సో నేనంటుంది కాదు కానీ మీరు సమాజం గురించి చెప్పే అంత రైట్స్ మీకు ఏమున్నాయని చెప్పి ఇప్పుడు మన మన ఇంటర్వ్యూలోనే కామెంట్స్ చేస్తారు. ఎందుకంటే మీరు అమ్మాయిల్ని బూతులు వర్డ్స్ యూజ్ చేస్తారు కాబట్టి. సో దానికి మీరు ఏం చెప్తారు వ్యూవర్స్కి?
కమ్ అగైన్, ఇంకోసారి చెప్పండి.
మీ మాట ఎందుకు వినాలి జనాలు? మీకేం రైట్స్ ఉన్నాయి సొసైటీ గురించి చెప్పడానికి?
వింటే వింటారు, లేదంటే దొబ్బేస్తారు.
హ్మ్. అదేనా మీ ఆన్సర్?
వింటే మంచి అంతే. మరి ఇప్పుడు మంచి కావాలి అనుకున్నోడు, మంచిగా బతకాలి అనుకున్నోడు, మంచి వేని ఎంచుకోవాలనుకున్నోడు వింటాడు. లేదు నేను లంగ పని చేస్తా, దొంగ పని చేస్తా, నాకు నచ్చిందే నేను చేస్తా అంటే పోతాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏం హక్కు ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు సొసైటీలో. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏం పేరు, హర్షసాయి హర్షసాయి మరి ఆ అబ్బాయి సరే మంచో చెడు అన్నీ పక్కన పెట్టేద్దాం, బెట్టింగ్ గిట్టింగ్ అన్నీ పక్కన పెట్టేద్దాం.
హ్మ్.
అతని గురించి ఎవరైతే ప్రూఫ్స్ అన్నీ పట్టుకొని వచ్చాడు కదా, వాడికి ఏం హక్కు ఉందని చెప్పి వచ్చాడు?
అవును.
అన్యాయం జరుగుతుంది కాబట్టి మాట్లాడడానికి వచ్చాడు కదా.
అవును.
నాకు కూడా అలాంటి హక్కు ఉందనే వచ్చాను నేను.
అవును. హర్షసాయి గారు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు. హర్షసాయి గారు అంటే చాలా మందికి మంచి అభిమానం ఉండేది ఇదివరకు. ఇప్పుడు మొత్తం నెగిటివ్ అయిపోయారు.
నెగిటివ్ ఏం అయిపోలేదమ్మా, నేను చూసా కొన్ని కామెంట్లు కూడా చూసా. నెగిటివ్ కన్నా ఎక్కువ పాజిటివ్ కామెంట్సే ఉన్నాయి, చాలా రేరుగా ఉన్నాయి నెగిటివ్ కామెంట్స్.
ఓకే. అంటే అంత మంచి వ్యక్తి అనుకున్న పర్సన్ ఇప్పుడు ఆయన డబ్బులు అన్నీ అంత అమౌంట్ తీసుకొని బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం కరెక్టేనా?
కరెక్ట్
ఎందుకంటే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన తర్వాత ఎవరైతే బెట్టింగ్ చేస్తారో వాళ్ళు లాస్ అవుతారు కదా డబ్బులు.
అమ్మా, బెట్టింగ్ యాప్స్ కరెక్టేనా అని మీరు అడిగినప్పుడు ప్రతి దాంట్లో ఏదో ఒకటి ఉంటుందమ్మా. ఏదో ప్రతి ప్రతిదీ డబ్బు కోసమే, ప్రతిదీ డబ్బు కోసమే.
హ్మ్.
మనం ఏం చేయాలి ఇప్పుడు? ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి అంత సెల్ఫిష్నెస్ ఇప్పుడు ఉన్నది, కరెక్ట్ సిస్టమ్ అనే లేదు, సెల్ఫిష్నెస్.
అవును.
కానీ ఆ సెల్ఫిష్నెస్లో కూడా మనోడు వచ్చిన డబ్బుని సరే వాడు ఎంత దోచుకున్నాడు ఏంది అన్నీ పక్కన పెడదాం, వాడు పది మందికి సాయం చేసిందే కనిపిస్తుంది తప్ప జనాలకి ఎక్కువ మ్యాక్సిమం ఇప్పుడు కూడా పది మందికి సాయం చేసిందే దాని గురించే చెప్పుకుంటున్నారు తప్ప చాలా బ్యాడ్ అయిపోయారని చెప్పి చెప్పుకోవట్లే. ఇప్పుడు అప్పట్లో ఉండేది Boost is secret of energy అని చెప్పి, మరి అది తాగినంత మాత్రాన అంత ఎనర్జీ వచ్చేస్తుందా?
Boost is the secret of our energy.
రాదు కదా. మరి ఆ ప్రమోట్ చేసే ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారు కదా, ఫస్ట్ అక్కడనే ఆపేసేయాలి.
హ్మ్.
ఇప్పుడు హర్ష హర్షసాయి కాకపోతే ఇంకోటి ఎవరో చేస్తాడు.
ఓకే.
అవేవో నాకు వస్తే నేను నా నేను సెవెంటీ పర్సెంట్ పెట్టుకొని థర్టీ పర్సెంట్ జనాలకన్నా ఇస్తా అంటున్నాడు కదా. నా దృష్టిలో అయితే బ్యాడ్ కాదు అతను, బ్యాడ్ అని నేనైతే అన్నాను, బ్యాడ్ కామెంట్ కూడా నేను పెట్టాను.
ఓకే.
నా దృష్టిలో అయితే గుడే, ఏం చేసినా సరే వచ్చిన డబ్బుతో కొన్ని అయితే మంచి చేసిండు కదా, నేను దాన్నే వస్తా, వచ్చిన డబ్బు గురించి చూడండి.